ఇక ఇంటి వద్దే ఆధార్ మొబైల్ నెంబరు అప్డేషన్, త్వరలో కొత్త సదుపాయం. ఇక భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారిక సంస్థ కొత్త ఫీచర్ను అందుబాటులోకి తెచ్చేందుకు సిద్ధమవుతుంది. ఆధార్ కేంద్రానికి వెళ్లే అవసరం లేకుండానే ఇంటి వద్దే మొబైల్ నెంబర్ను అప్డేట్ చేసే సౌకర్యాన్ని తీసుకొస్తుంది. ఇక త్వరలోనే ఈ సదుపాయం అందుబాటులోకి తీసుకురానున్నట్లు ఉడాయి తన ఎక్స్ వేదికగా వెల్లడించింది. ఆధార్ మొబైల్ నెంబరు అప్డేషన్కు ప్రస్తుతం వ్యక్తిగతంగా ఆధార్ కేంద్రానికి వెళ్లాల్సిందే. చిన్న పనే అయినా ఆధార్ కేంద్రాల వద్ద క్యూ లైన్లో నిల్చోవాల్సిందే. ముఖ్యంగా వృద్ధులు, దివ్యాంగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనికి చెక్ పెడుతూ ఉడాయి తన ఆధార్ యాప్లో కొత్త సదుపాయం తీసుకొస్తుంది. ఓటీపీ, ఆధార్ ఫేస్ అథెంటికేషన్ కలిపి ఒక కొత్త టెక్నాలజీని అభివృద్ధి చేస్తుంది. మొబైల్ నెంబర్కు వచ్చే ఓటీపీ ఎంటర్ చేసి ఆ తర్వాత కెమెరా ద్వారా ముఖాన్ని ధృవీకరించాల్సి ఉంటుంది. తద్వారా మొబైల్ అప్డేషన్ సులువుగా పూర్తి చేసుకోవచ్చు. త్వరలోనే ఈ సదుపాయం అందుబాటులోకి రానుందని ఉడాయి తెలిపింది. ఇందుకోసం ఇటీవల తీసుకొచ్చిన కొత్త ఆధార్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలని సూచించింది. అందుకే ఈ ఫీచర్ అందుబాటులోకి వచ్చిన వారు ఫీడ్బ్యాక్ను తమతో పంచుకోవాలని కోరింది.